Welcome to double five T V news. Janasena party Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో ముండ్లమూరు మండలం శంకరాపురం నుండి దర్శి వరకు జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ముండ్లమూరులోని సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం ప్రారంభమైన భారీ ర్యాలీ దర్శి వరకు కొనసాగింది. అనంతరం దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నందు ఏర్పాటు చేయబడిన భారీ క్రిస్మస్ వేడుకల నిర్వహణకు ఏర్పాటు చేయబడిన వేదికను విద్యుత్ దీపాలతో అలంకరించబడి సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేయబడిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపల్లి ముసి ఆంజనేయ స్వామి, గుంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో విజయం సాధిస్తామని, జనసేన పార్టీ రైతులకు అన్ని రకాలుగా అండగా ఉంటుందని, దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయడానికి జనసేన టీడీపీ కృషి చేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గరికపాటి వెంకట్ను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాస్టర్లు, దర్శి నియోజకవర్గ క్రైస్తవ సోదరి సోదరీమణులు, దర్శి నియోజకవర్గ ప్రజలు, జనసేన నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఈ రోజు మరొకసారి ప్రూవ్ చేశారు మన గరికపాటి వెంకట్ గారు.
In a one-horse open sleigh, o'er the fields we go, laughing all the way. The bells on bobtail ring, they make our spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
నాయకులు శ్రీ గరికపాటి వెంకట్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. మీ మాటల్లో ప్లీజ్.
హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ రాజకీయాలు మాట్లాడకూడదు. క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీ అందరితో కలిసి చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. రాజంపల్లి ఆంజనేయ స్వామి, గుంటి గంగాభవాని అమ్మవారి ఆశీస్సులతో మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు మనోహర్ గారు ఆశీస్సులతో ఈరోజు దర్శి గడ్డపై అడుగుపెట్టడం జరిగింది. జనసేన తెలుగుదేశం కలయికతో దర్శి నుంచి వైసీపీ ప్రారంభ టైం ఇంకా తొంభై రోజులే ఉంది.
ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఇతర అవినీతి అరాచకాలకి ఇంకా తొంభై రోజులే టైం ఉంది. తెలుగుదేశం కలిపి అభివృద్ధి పదంలో దర్శిని వలస బారి నుంచి, దర్శినిలో ఉన్న పిల్లలు కానీ చదువుకోవడానికి ఎక్కడికో వెళ్ళే పని లేకుండా వలస బారి నుంచి కాపాడటమే మొదటి లక్ష్యం. అదే కాకుండా జగన్ ప్రభుత్వం మిచౌంగ్ తుఫానికి సంబంధించిన రైతులకు నష్టం చేతులు ఎత్తేసి ఏమీ చేయకుండా వాళ్ళు వదిలేసింది, గాలికి వదిలేసింది. జనసేన పార్టీ తరఫున ప్రతి కౌలు రైతుకి మిచౌంగ్ తుఫానికి సంబంధించిన నష్టపడిన రైతులందరికీ ఐదు వేల రూపాయల చొప్పున మనం ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటిగా కురిచేడు మండలం పొట్లపాడు నుంచి మనం ఆ కార్యక్రమం కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మిచౌంగ్ తుఫానికి బాధ ఇబ్బంది పడిన వాళ్ళందరికీ సహకారం స్టార్ట్ చేసి మిగతా మిగతా అన్ని మండలాలు చేయాలనేది ఆలోచన. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, కానీ ఇక్కడ ఏమీ చేయలేదు. కనీసం శిలాఫలకాల దగ్గరికి వెళ్ళాలంటే కూడా వెళ్ళే పరిస్థితి లేదు, అడవిలా తయారైంది. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి చేసి వలస బారి నుంచి దర్శిని కాపాడి ఎన్నో సిటీలు చూస్తూ ఉన్నాం, ఎక్కడికో వెళ్ళి చదువుకునే పని లేకుండా ఎక్కడెక్కడో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, కంపెనీలు దర్శి వచ్చే విధంగా చేయటమే మొదటి ఆరు నెలల లక్ష్యం. ఈరోజు ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇంకెక్కువ రాజకీయాలు మాట్లాడకుండా ఇంతటితో ముగిస్తున్నాను. Happy Christmas to everyone. Happy Christmas to Darsi, all the people. Happy Christmas. జై.